మూల విరాటకు పంచామృతాలతోటి అభిషేకము.
కామన సిద్ధ్యర్థం మీ మనసులో జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
భవ్యం ఉదామృతత్వస్యేశానః యదన్నేనాధిరోహతి ఏతావానస్య మహిమా.
అమ్మవారికి, శ్రీ జ్ఞాన సరస్వతి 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 అమ్మవారికి, శ్రీ.
జై బోలో శ్రీ జై బోలో శ్రీ జ్ఞాన సరస్వతి మాతా కీ.
దాంట్లో దాని మీద చేయబెట్టండి ఇద్దరు. ఆకు దాకేయండి, ఆకు దాకేయండి. పసుపు కుంకుమ అక్షంతలు రెండు పుష్పాలు వేసుకోండి. ఆ నీళ్ళలో ఒక ఆకు వేసుకోండి. కలశ విష్ణుమూల సంగ్రహ యజుర్వేద సామవేద అథర్వణ కలశ పూజాం ప్రోక్ష్య ఆకుల పూజాం ప్రోక్ష్య దాంట్లో తీయండి ఆయన్ని నీళ్ళల్లో. ఆ నీళ్ళల్లో ఆకు స్నానం ఫలోప స్నానం ఏంటండి చేయాలి. అక్కడ పెట్టండి, అటు పెట్టండి, కింద పెట్టండి.
వచ్చినాయిలే.
నారికేల బ్రహ్మఫల చూడండి కొబ్బరి చిప్పలు ప్రాణస్వ మళ్ళీ యోగా తాంబూలం మంగళ నీరాదర్శయామి. కర్పూరం తీసుకోండి, కర్పూరం కర్పూరం తీసుకోండి. ఒక కొబ్బరి చిప్పలో కర్పూరం.
జై భవాని. మన హుజూర్ నగర్ పట్టణంలో వేంచేసి ఉన్న శ్రీ జ్ఞాన సరస్వతి దేవి ఆలయంలో నేడు వసంత పంచమి భాగంగా ఉదయం ఏడు గంటలకు అమ్మవారికి విశేష అభిషేకం జరగడం జరిగింది. మరియు ఆలయ ధర్మకర్త కొట్టుమత్తు సోమలక్ష్మమ్మ గారి ఆధ్వర్యంలో మరియు టీచర్స్ కాలనీ వారి ఆధ్వర్యంలో మరియు కమిటీ సభ్యుల సహకారంతో ఇక్కడ అందరికీ సామూహిక అక్షరాభ్యాసాలు జరిగినాయి. మరియు వారందరి సహకారంతోనే అన్నదానం కూడా దిగ్విజయంగా పూర్తయింది. ఈ అమ్మవారు ఈ కాలనీలోకి వచ్చి ఇప్పటికి ఇరవై సంవత్సరాలు అవుతున్నా కానీ ఎంతోమందికి మంచి సద్బుద్ధిని, సత్ప్రవర్తనని, వాక్శుద్ధిని ఇచ్చి అష్టైశ్వర్యాలు ఇచ్చేలా అమ్మవారు ఎల్లప్పుడూ తమ వెంట ఉండి తమను నడిపిస్తూ అందరికీ ఎంతో మంచి మార్గాన్ని చూపెడుతున్నారు.
మూల విరాటకు పంచామృతాలతోటి అభిషేకము.
కామన సిద్ధ్యర్థం. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. ఈరోజు మన హుజూర్ నగర్ టీచర్స్ కాలనీలో వసంత పంచమి రోజు చాలా దివ్యంగా జరిగింది. అమ్మవారికి ఆమె పుట్టినరోజు ఈరోజు అన్నప్రసాదం కూడా జరిగింది. అక్షరాభ్యాసాలు చాలా బాగా జరిగినాయి. ఆలయము గత పద్దెనిమిది సంవత్సరాల నుంచి అమ్మవారి కార్యక్రమాలు చాలా చక్కగా జరుగుతున్నాయి. ఈరోజు వసంత పంచమి రోజున మూల విరాటుకు అభిషేకాలు మన జరపబడుతున్నది. వేద పండితులతోటి చాలా వైభవంగా జరిగినది. ఈరోజు అక్షరాభ్యాసాలు కూడా వేద పండితులతోటి చేయించటం జరిగింది. తదుపరి అన్నప్రసాదము చేయించటము చాలా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. చేస్తూనే ఉన్నాను. అభివృద్ధి దినదినము చాలా అందరి ఆధ్వర్యములతోటి జరుగుతున్నది. అందరూ కూడా చక్కగా పాల్గొంటున్నారు. భక్తులు కూడా వారి చేతనైనంత వరకు వారు విరాళములు ఇస్తున్నారు. నేను అధ్యక్షురాల్ని పొట్టుముత్తు సోమలక్ష్మిని. నేను చేయబట్టి ఒక నుంచి చాలా వైభవంగా జరుగుతున్నది. అమ్మ ఏదనుకుంటే అది ఇస్తుంది పిల్లలకు. చాలామంది కూడా అమెరికాకు వెళ్ళటం జరిగింది. మాటలు రాని వాళ్లకు ఈ వసంత పంచమి రోజున అక్షరాభ్యాసాలు చేయించుకున్న వాళ్ళు వేద పండితులతోటి చాలా అదృష్టవంతులు. ఆ అమ్మవారి కృపకు పాత్రులు కాగలరని మనవి చేస్తున్నాను. అభివృద్ధికి వస్తున్నారు. అక్షరాభ్యాసాలు చాలా బాగా జరుగుతున్నాయి.
ఈరోజు వసంత పంచమి సందర్భంగా హుజూర్ నగర్లోని శ్రీ జ్ఞాన సరస్వతి దేవాలయంలో అమ్మవారికి ఘనంగా ఎంతో ఘనంగా అభిషేకాలు మరియు అమ్మవారి యొక్క ప్రత్యేక పుట్టినరోజు దినోత్సవం సందర్భంగా అక్షరాభ్యాసాలు, అమ్మవారి పేరుతో అన్న ప్రసాదము కూడా ఎంతోమంది భక్తులు వచ్చి స్వీకరించారు. ఈరోజు ఇలా జరిగినటువంటి కార్యక్రమంలో ఎంతోమంది భక్తులు వచ్చి అక్షరాభ్యాసాలు చేయించుకోవడమే కాకుండా అన్నప్రసాదం స్వీకరించి ఎంతో ఆనందంగా అమ్మవారి యొక్క కృపకు పాత్రులై చాలామంది భక్తులు కూడా ఆనందంగా వెళ్ళారు. జై శ్రీమన్నారాయణ.